అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఏదైతే లోకమాన్య శ్రీ బాలగంగాధర తిలక్ గారు ఈ యొక్క వినాయక చవితి ఉత్సవాల్ని అత్యంత వైభవంగా భారతీయులందరినీ కూడా ఆ రోజు స్వతంత్ర పోరాటంలో వాళ్ళకి ఎదురు తిరగడం కోసం ఈ యొక్క వినాయక చవితి ఉత్సవాలు అనేటువంటివి మొదలుపెట్టడం జరిగింది. దాన్ని స్ఫూర్తిగా తీసుకొని అందరూ కూడా ఈ యొక్క వినాయక చవితి ఉత్సవాలను ఈరోజు కూడా కొనసాగిస్తున్నారు. దాంట్లో భాగంగా మేము ఒంగోలు
సాయి ప్యారడైజ్
సాయి ప్యారడైజ్ అపార్ట్మెంట్లో గత ఎనిమిది సంవత్సరములుగా శ్రీ వరసిద్ధి వినాయక స్వామి వారి నవరాత్రి ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నాము.
నవరాత్రి ఉత్సవం
అదా దాంట్లో భాగంగా రేపు నిమజ్జన మహోత్సవం జరుగుతుంది.
ఈరోజు.
ఈరోజు మా యొక్క ఈ యొక్క పూజా కార్యక్రమానికి మన శాసనసభ్యులు శ్రీ దామచర్ల జనార్దన్ రావు గారు కూడా విచ్చేసి అందరికీ సుఖ సంతోషాలు వర్ధిల్లాలని చెప్పేసి ఆ వినాయక స్వామి వారి ఆశీస్సులు ఉండాలని మరీ మరీ తెలియజేయడం జరిగింది. ప్రతి ఒక్కరికి కూడా స్వామివారి కృపా కటాక్షాలతోటి అందరూ ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని కోరుకుంటున్నాం. జై.
త్వా గణపతిగం భవామహే కవిం కవీనాముపమశ్రవస్తవో జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిః సీదసాధనో. శ్రీ మహాగణాధిపతయే నమః. మహాసరస్వత్యై నమః. ప్రకాశం జిల్లా ఒంగోలు నగర రామాలయం వీధి అయ్యప్ప నగర్ కాలయ వాస్తువులందరం మేము కమిటీ అయ్యప్ప సేవా సమితి కమిటీ అనమాట. ఈ కమిటీలో ఈరోజు గణపతి నవరాత్రుల్లో మహోత్సవంగా ఈ తొమ్మిది రోజులు మేమందరం కలిసి తొమ్మిది రోజులు ఉత్సవం చేయాలని నిర్ణయించుకున్నాం. ఈ తొమ్మిది రోజుల పాటు రోజు ఒక కార్యక్రమం లెక్కన విశేషంగా జరిగింది. మొదటి రోజు భక్తి పాటలు, రెండో పా రెండో రోజు కోలాటం, మూడో రోజు స్వామివారికి పిల్లల కళాత్మకమైన నృత్య దర్శకం, నాలుగో రోజు ఒకరోజు సంగీతము, ఒకరోజు సాహిత్యము, ఒకరోజు ప్రవచనము, ఒకరోజు కళ్యాణము, ఒకరోజు అభిషేకము, ఇట్లా తొమ్మిది రోజులు తొమ్మిది కార్యక్రమాలు చేసుకొని మేము ఈ విధంగా ముందుకు వెళ్ళాం. కానీ ఈ సేవా సమితి మా ఆధ్వర్యంలో జరిగే గణపతికి ఒక విశేషం ఉంది. ఏమిటంటే సనాతన ధర్మంలో ఏ విధంగా చెప్పారో ఆ విధంగా మాత్రమే ఇక్కడ మేము పూజలు అన్నీ ఆచరిస్తాం. మేమందరం ఇక్కడ అందరం కలిసి అన్యోన్యంగా బాగా అందరూ ఉత్సాహపడేటట్టుగా కూడా ఈ కార్యక్రమాలు చేసుకుంటూ ఉంటాం. ఇదంతా మేము ఎందుకు చేస్తామయ్యా అంటే రాబోయే తరాలకి సనాతన ధర్మం అంటే ఏందో తెలియటం కోసమే. ఇక్కడ ఎక్కడైనా గులాం కొట్టుకున్నామండి, ఎక్కడెక్కడైనా డ్యాన్సులు ఉన్నాయండి, ఇక్కడ అసలు అసలు అశ్లీల కార్యక్రమాలు ఏమైనా ఉన్నాయండి? ఇక్కడ ఏమీ లేవు. ఇక్కడ ధర్మం మాత్రమే ఉంటుంది. ఏ భగవంతుడు ఏం చెప్పాడో సనాతన ధర్మంలో అవి మాత్రమే ఆచరిస్తూ ఉంటాం. అయితే మాకు మాకు వచ్చిన ఈ వరసిద్ధి విజయవాడ నుంచి మట్టి వినాయకుడిని తెచ్చుకున్నాం. తెచ్చుకొని తొమ్మిది రోజుల పాటు ఇక్కడ పూజలు అందుకున్నాం. పూజల్లో ప్రతిరోజు విశేషమైన పూజలు, ఒకరోజు యజ్ఞ యజ్ఞయాగాదులు అన్నీ ఆలపించి చేయించి, ఆ తర్వాత చివరి రోజు ఇక్కడే ఒక ట్యాంకర్ నీళ్లు తీసుకొచ్చి ఆ స్వామివారి పైన నీళ్లు పోస్తూ ఉంటే స్వామివారు కరిగిపోయాడు. ఆ విధంగా ప్రతిరోజు ఈ విధంగా చేసుకుంటూ ఉన్నాం. అట్లా ఈ తొమ్మిది రోజుల పాటు చేసుకున్న స్వామివారిని ఈరోజు మేమందరం నిమజ్జనం చేసుకున్నాం. ఈ రోజున మాకు విశేషం ఏంటంటే మా కాలనీ వాసులు ఎవ్వరు కూడా మమ్మల్ని ఏ ఇబ్బంది పెట్టకుండా, మేము ఇంత పందిరేసామా అంత పందిరేసామా అని చూడకుండా మమ్మల్ని మా సహకరించి మమ్మల్ని అందరిని ప్రోత్సహించి మేము మా వాళ్ళు ఇచ్చిన ప్రతి రూపాయికి న్యాయం చేశామని చెప్పి ధైర్యంగా మేము ముందుకు చెబుతూ నేను ఈ విధంగా తెలియజేస్తున్నాను. అందువల్ల ఈ తరమే కాదు, రాబోయే తరాల్లో కూడా గణపతి ఉత్సవం చేస్తే కాని పని కూడా అవుతుంది అని చాలా చోట్ల నిరూపించబడింది. నేను ఈ విధంగా ఎన్ని చోట్ల చూసా, ఇక్కడ అనేక మంది ఉన్నారు. ఎవరైనా పిల్లలందరినీ కూడా ఈ గణ గణపతి నవరాత్రుల్లో మర్చిపోతున్నారు. పిల్లలందరూ కూడా ఇటువంటి కార్యక్రమంలో పాల్గొని పిల్లలతో ఈ కార్యక్రమం చేసుకుంటే ఇంకా బాగుంటుంది పెద్దవాళ్లతో పాటు అని చెప్పి మా సంకల్పం. అందువల్ల ఎవరైనా సరే ఈ కార్యక్రమంలో చేయదలిచిన వాళ్ళు వచ్చే సంవత్సరం నుంచి ఎక్కువగా పిల్లలందరూ కలిసి మా దగ్గరికి రావాలని మేము మరీ మరీ విన్నవించుకుంటూ నేను ఈ విధంగా మా అందరు సభ్యులు, కమిటీ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.
అండి, ఈ ఒంగోలు పట్టణంలో మంగమూరు రోడ్లోని రామాలయం వీధిలో ఉన్న అయ్యప్ప నగర్లో మేము గణేష్ నవరాత్రులు చేసుకున్నాము. ఈ గణేష్ నవరాత్రుల్లో భాగంగా ఈరోజు తొమ్మిదవ రోజు ఇక్కడే ఈ మట్టి వినాయకుడిని నిమజ్జనం ఇక్కడే చేసుకున్నాం. ట్యాంకర్తో నీళ్లు తీసుకొని వచ్చి అభిషేకాలు చేసుకొని ఇక్కడే నిమజ్జనం చేశాము. పర్యావరణాన్ని పరిరక్షించే ఉద్దేశంతో మేము విజయవాడ నుంచి మట్టి వినాయకుడిని ఐదు అడుగుల మట్టి వినాయకుడిని తీసుకొని వచ్చి ఇక్కడ తొమ్మిది రోజులు పూజలు చేసుకొని ఇక్కడే నిమజ్జనం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి మన ఒంగోలు శాసనసభ్యులు గౌరవనీయులు దామచర్ల జనార్దన్ జనార్దన్ రావు గారు కూడా విచ్చేసి మాకు సహాయ సహకారాలన్నీ అందించారు. వారికి కూడా మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. స్వస్తి.
నా పేరు నాగకుమార శర్మ, నేను ఉపాధ్యాయుని, అష్టావధానం చేస్తూ ఉంటాను. ఇక్కడ ప్రతి సంవత్సరము కూడా విఘ్నేశ్వరుని మట్టి వినాయకుని పూజించేటువంటి ఆచారం ఇది దరిదాపుగా పది సంవత్సరాలు జరుగుతూ ఉన్నది. ఇక్కడ సనాతన ధర్మములో మనకు వేదకాలం నుంచి ఇప్పటి వరకు కూడా సనాతన ధర్మమే ప్రపంచాన్ని శాసిస్తూ ఉన్నది. సనాతన ధర్మంలో ఉన్నటువంటి వ్యక్తులే సమాజాన్ని నిర్మిస్తారు, సమాజ వైభవంలో కాంక్షిస్తారు, అందరినీ సమానంగా చూసేటువంటి ధర్మం సనాతన ధర్మం. అటువంటి ధర్మంలో వేదను చెప్పినట్టు ప్రయుక్తంగా మట్టి వినాయకుడిని పూజించి ఆ మట్టి వినాయకుడు అలానే భూమిలో కలిసిపోయేటట్టుగా చేసేటువంటి ప్రక్రియ ఇది. దీంట్లో ఎటువంటి విషయాలు ఉపయోగకరమైన విషయాలే ఉన్నాయి.
మట్టిలోనే పుట్టాం, మట్టిలోనే మనం మరణిస్తాం. అందుకని ఈ భూమి నుంచి వచ్చేటువంటి మట్టి ద్వారానే వినాయకుడిని తయారు చేస్తూ ఉన్నాం, ధర్మాన్ని ఆచరిస్తూ ఉన్నాం. ధర్మచ్యుతి జరగకుండా సమాజ అభివృద్ధిలో కంకణం కట్టుకొని మేమందరం ప్రయాణం చేస్తూ ఉన్నాం. సనాతన ధర్మము అధునాతనమైనటువంటి పోకడలకి ఎటువంటి వెరపు లేకుండా ఎప్పటికి కూడా ధర్మో రక్షతి రక్షిత, ధర్మము నిలబడితే ఆ ధర్మమే మనల్ని కాపాడుతుంది. అందుకని ప్రతి ఒక్కరూ కూడా సమాజంలో ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం, ఎన్నో చోట విగ్రహాలు పెట్టి విగ్రహాల ద్వారా పర్యావరణ కాలుష్యము, అది సముద్రంలో కలపటం వలన ఎన్నో జీవులు అంతరించిపోయే సమస్యలు ఉన్నాయి. అటువంటిది మట్టి వినాయకుడిని అందరూ పూజించాలి. తర్వాత ఈ డీజేలను పెట్టి డ్యాన్సులు, అనేకమైన మాదక ద్రవ్యాలతో చేసేటువంటి అది విఘ్నేశ్వరుడికి ఒప్పదు. దానివలన విఘ్నేశ్వరుడి పూజ నిర్విఘ్నంగా జరగదు. అందుకనే సనాతన ధర్మంగా మట్టి వినాయకుడిని పూజించి ఆ మట్టి వినాయకుడిని కనుక మనము భూమిలో కలిపితే మనం ఎలా అయితే పుట్టి మరణిస్తామో అలానే ఈ విఘ్నేశ్వరుడు కూడా పుట్టి మరలా వారి స్థానానికి వారు వెళ్ళి మళ్ళా మన వరసిద్ధి వినాయక స్వామి కాబట్టి అలా వస్తూ ఉన్నాడు. మేము ఈ కా ఈ కకి మంచి ఆక్సిజన్ ఇచ్చేటువంటిది, అన్ని ఔషధాలని ఇచ్చేటువంటి గుణము తులసికి ఉంది. తులసి మాత, గంగా మాత, గోమాత, భూమాత, ఈ పంచమాతలు కూడా మన సమాజాన్ని అద్భుతంగా ముందుకు ప్రయాణం చేస్తుంటాయి. కాబట్టి అందరము ఈ విధంగా సర్వము కూడా సర్వజనులు కూడా ఈ గణపతి ఉత్సవాల్ని బాలగంగాధర తిలక్ స్థాపించాడు. హిందూ జాతి సముద్ధరణ కోసం, హిందూ జాతి ఐక్యత కోసం హిందువులందరూ కలిసిమెలిసి కులాలకు అతీతంగా అందరూ కలిసిమెలిసి ఉండి ఈ ఉత్సవాల్ని నిర్వహించుకొని చక్కగా స్వామివారి ప్రసాదాన్ని స్వీకరించి అందరూ కూడా ఆనందపరవశులుగా వారి యొక్క కార్యక్రమం. ఆదిదేవుడు అంటారు విఘ్నేశ్వరుణ్ణి, అంటే సృష్టి జరగముందు నుంచి కూడా ఈ విఘ్నేశ్వరుడు ఉన్నాడు. అందరూ దేవతలు కూడా సమస్త
మేము రాజస్థాన్ నుంచి ఇక్కడికి వచ్చి నలభై సంవత్సరాలు అయ్యి స్థిరపడి ఉన్నాము. మేము పది సంవత్సరాల నుంచి మా సొంత స్థలంలోనే కేతేశ్వర్ భవన్ నందు విగ్రహాన్ని పెట్టుకొని ప్రతి సంవత్సరం ఘనంగా చేసుకుంటున్నాం. ఇది వచ్చి ప్రకాశం బొమ్మ ఎదురు సందులో బొందులు వారి వీధి. మనకి మనకి దగ్గర చెప్పాలంటే పావురాల కొట్టు పక్క సందులోంచి కూడా రావచ్చు, వచ్చి చూడొచ్చు. ప్రతి సంవత్సరం మేము అంతా అలంకరణ చేసి దేవుడికి ని నిమజ్జనానికి కూడా అన్ని నీట్గా ఏర్పాట్లు చేస్తున్నాం. రోజు ప్రసాదాలు కూడా పెట్టి జనాలందరూ చుట్టుపక్కల వచ్చి చూసి బాగా ఆనందపడి తృప్తి పడుతున్నారు.
నిమజ్జనం ఎప్పుడు చేస్తారు?
నిమజ్జనం రేపు పదిహేను తొమ్మిది ఇరవై నాలుగు రేపు ఉదయం పది గంటలకి ఇక్కడ నుంచి బయలుదేరి కొత్తపట్నం నిమజ్జనానికి బయలుదేరుతాం.
ఎలా ఉంది ఒంగోలులో స్వామివారిని ప్రతిష్ఠించారు?
అంతా బాగుందంట, చాలా బాగుంది. జనం కూడా రోజు వచ్చి బాగా చూస్తున్నారు, చుట్టుపక్కల వాళ్ళందరూ వస్తున్నారు, చాలా బాగుంది అని కోరుకుంటున్నారు మమ్మల్ని.
హిందూ
ప్రతి సంవత్సరం ఇట్లా చేయాలని కోరుకుంటున్నారు.
నమస్కారం. మేము ప్రతి సంవత్సరం బాగానే చేస్తున్నాం పండుగ. అండ్ అందరూ అందరూ కలిసి వస్తున్నారు, అంటే బాగా ఎంజాయ్గా చేస్తున్నారు. గణపతి ఇప్పటికి పది సంవత్సరాలు అయిపోయింది. టెన్ ఇయర్స్ నుంచి మేము ప్రోగ్రామ్ చేస్తున్నాం. అందరూ బాగా ఎంజాయ్ చేస్తారు. సాయంత్రం పక్క వచ్చి ఆడ దాండియా ప్రోగ్రామ్ ఆడతారు. జై శ్రీకృష్ణ, జై గణేశాయ, జై గణేశాయ.
జై గణేష్. పెద్దగా
జై గణేష, జై గణేష.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక one sixty slice U C T seven eight zero scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerized tomography coronary angiography C T C A దీనివల్ల సాధ్యమవుతుంది. సిటీసీఏ పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.